శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. ఇచ్చిన గడువు ముగిసినప్పటికీ సీతా అన్వేషణకి ఇంకా పని మొదలు పెట్టలేదు సుగ్రీవుడు అని ఆగ్రహించిన రాముడు వాలి వెళ్ళిన దారి ఇంకా మూసుకెళ్ళలేదు స్వామితో చెప్పగానే ఆగ్రహంతో కిష్కింధకి చేరారు లక్ష్మణస్వామి. లక్ష్మణస్వామి కోపం చూసిన చాలా మంది కోతులు అటు ఇటు ఇటు అటు చెల్లా చెదరైపోతూ ఉండగా అది గమనించిన వాలిపుత్రుడైన లక్ష్మణస్వామి పాదాలకు నమస్కరించి సాష్టాంగ నమస్కారం చేయగానే ఆయన పైకి లేపి వత్స అంటూ సంబోధించి, నీ తండ్రి అయిన నీ పినతండ్రి అయిన సుగ్రీవునికి నేను వచ్చాను అని, రాముడు తమ్ముడు వచ్చాడు అన్న మాట ఆయనకి చెప్పమని చెప్పగానే వెళ్ళి చెప్తాడు. ఎంత చెప్పినప్పటికీ సుగ్రీవుడు భోగాల్లో పడిపోయి మధ్యదుడు వెళ్ళి లక్ష్మణుడు వచ్చాడు అని చెప్పినప్పటికీ మత్తులో ఉన్న సుగ్రీవుడికి ఏమాత్రం బుర్రకి ఎక్కకుండా ఏంట్రా ఇసిగిస్తున్నావు నన్ను అంటూ ఉంటాడు. ఈ మాటలన్నీ విన్న నలుగురు మంత్రులు మాత్రం హుటాహుటిన సుగ్రీవుడి దగ్గరికి వచ్చి ఎంతో లేపడానికి ప్రయత్నిస్తూ ఉండంగానే బయట ఉన్న కొన్ని తెలివైన వానరాలు లక్ష్మణ స్వామికి నమస్కరిస్తున్నట్టు గట్టిగట్టిగా అరుస్తున్నారు. ఎందుకనంటే బయట గట్టి అరుపులు ఎందుకు వస్తున్నాయని సుగ్రీవుడు పైకి లేస్తాడని, అదే కాకుండా లక్ష్మణ స్వామికి కొంచెం ఊరట కలిగించడానికి సంతోషంగా కిలకిలా రావాలు చేస్తూ నిద్రలేయగానే ఆయన నా గురించి ఎవరో ఏమో తప్పుగా చెప్పున్నారు, అందుకే లక్ష్మణుడు నా పైన కోపంగా ఉన్నాడు అనగానే అది విన్న హనుమంతుడికి వెంటనే కోపం వచ్చేసి, నీ ఒక బుర్ర తక్కువ వాడు కాకపోతే ఇలా మాట్లాడుతున్నావు, రాముడు ఎంత గొప్పవాడు కాకపోతే వాలిని ఒక్క బాణంతో చంపేశాడు, నిలబడిన చోటు నుంచే రావణాసురుడిని సంహరించేంత శక్తి రాముడికి ఉన్నప్పటికీ నిన్ను కోతి అయిన నీకు కీర్తి ఇవ్వడానికి రాముడు నీకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. సుగ్రీవుడికి చెప్పగానే హనుమంతుడు మాట్లాడిన అద్భుతమైన మాటలు చాలా బాగుంది. సుగ్రీవుడు తారని బయటకు పంపించి లక్ష్మణ స్వామికి ఊరట కలిగేలా మాట్లాడమనగానే లక్ష్మణ స్వామికి ఊరట కలిగేలా మాట్లాడుతూ, విశ్వామిత్రుడు వంటి గొప్పవారు కూడాను ఎంతో తపస్సు చేసినప్పటికీ మేనక వలలో పడి తపస్సు అంతా పోగొట్టుకున్నారు కదా, అటువంటిది కోతి అయిన ఈ సుగ్రీవుడు ఇన్ని సంవత్సరాలకు కాను ఇప్పుడే భోగాలు వచ్చాయి కదా, ఆ భోగాల్లో పడిపోయి రామకార్యాన్ని ఆలస్యం చేశాడే తప్ప నిర్లక్ష్యం చేయలేదు అని చెప్పి మాట్లాడుతూ ఉండగా హుటాహుటిన సుగ్రీవుడు బయటకు వచ్చి ఇస్తూ నేను రామదూతని అని చెప్పగానే చల్లబడిపోయాడు లక్ష్మణస్వామి. రాముడు వాలిని సంహరించిన తర్వాత ఆ బాణం పాతాళంలోకి వెళ్ళి శుద్ధి చేసుకుని తనను తాను శుద్ధి చేసుకుని బయటకు వచ్చి మళ్ళీ రాముడు అమ్ముల పొదలో చేరిందన్న విషయాన్ని, అంత గొప్ప రాముడు ఇంత చిన్న కోతినైనా నాకు కీర్తినివ్వడానికి చేస్తున్న విషయాన్నివ్వడానికి నా సాయం కోరాడు అన్న విషయాన్ని ఈ మట్టి బుర్ర మర్చిపోయింది, నన్ను క్షమించు లక్ష్మణ అని చెప్పగానే ఇద్దరి మాట సుగ్రీవుడు చెప్పాడే కానీ అంతకుముందు ఈ మాట చెప్పింది మన హనుమంతుడేను. లక్ష్మణ స్వామిని పల్లకీలో కూర్చోపెట్టుకొని చేరగానే రాముడి దగ్గరికి రాముడు ఎంతో సంతోషపడిపోతాడు. నీకు సుగ్రీవుడు నమస్కరిస్తూ ఉండంగా కౌగిలించుకున్నాడు రాముడు. కోతులు ఎక్కడెక్కడి నుంచో వానరాలన్నీ విషయం తెలుసుకొని పరుగు పరుగున పరుగు పరుగున కీచ్ బాచన అరుస్తూ వచ్చేస్తే ఓ కోట్ల వానరులు వచ్చేస్తాయి. ఆ కోట్ల వానరులు చూడగానే రాముడికి ఎంతో సంతోషం కలిగేస్తుంది. ఇంకా అన్ని కోతులు వచ్చేస్తాయి. వచ్చిన వెంటనే అక్కడ ఉన్న సుగ్రీవుడు చాలా గొప్పవాడు, తెలివైన వాడు కాబట్టి అన్ని కోతులు కొంచెం దూరంగా ఉంటారు కదా, ఆ వాళ్ళని మాత్రమే తీసుకొచ్చుకొని వాళ్ళకి ఏ దిక్కున వెళ్ళాలి, ఏ దిక్కులో ఏముంటుందని ప్రతి ఒక్కటి ఇలా ఉంటుంది, ఉత్తరం దిక్కున ఇలా ఉంటుంది, దక్షిణం దిక్కున ఇలా ఉంటుంది, పడమర దిక్కున ఇలా ఉంటుందని ప్రతి దిక్కులో ఏ దిక్కులో ఏముందో ప్రతి ఒక్కటి చెప్తూ ఉండంగానే రాముడు ఆశ్చర్యపోయి, నువ్వేమన్నా జాగ్రఫీ చదివావా అని అడిగితే, జాగ్రఫీ లేదు, నా బొంద లేదు, మా అన్నయ్య నన్ను తరిమి తరిమి కొడతా ఉంటే మా అన్నయ్య వల్ల ఇన్ని మొత్తం తిరిగేసి అన్నీ తెలుసుకున్నాను నేను అని చెప్పి ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క వానర సైన్యాన్ని పంపిస్తాడు. ఒక్కొక్క వానరుడు గోర్లు చాలు, గోర్లతో చీల్చేస్తారు, కత్తులు అవసరం లేదు, గోర్లు చాలు, అంత గొప్ప వానరులు ఉంటాయి. అన్ని వానరులు వచ్చేస్తాయి ఎక్కడెక్కడి నుంచోనో. అన్ని వానరులతో సీత అన్వేషణ మొదలయ్యింది. మరిన్ని విషయాలు రేపటి రోజున తెలుసుకుందాం. జై శ్రీరామ్.